అది కనబడాలి, ఈ ఆ తోకలు కనబడాలి.
ఇది కనిపిస్తుందా? ఇది.
ఇరవై సంవత్సరాల నుంచి సామాజిక సేవలు, ఇట్లాంటి క్యాంపులు కానివ్వండి, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానివ్వండి, హెల్త్ క్యాంప్స్ కానివ్వండి, అంటే చాలా గరీబ్ వాళ్ళు ఎక్కడైతే ఉంటారో వాళ్ళకు లాభం కావాలనే ఉద్దేశంతో ఈ క్యాంప్స్ నిర్వహించబడతాయి. అందులో భాగంగానే ఈరోజు మన గ్రామంలో ఎమ్మెల్యే గారు సూచించడము, మేము ఈ క్యాంప్ నిర్వహించడం అనేది జరుగుతుంది. వారికి ఎన్నో పనులున్నా కూడా ఈ క్యాంపు వచ్చినందుకు వారికి స్వాగతం పలుకుదాం చప్పట్ల ద్వారా. ఇంకా ఈ క్యాంప్ గురించి మీకు చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు చెప్పిన విధంగా ఇది బోధన ఆసుపత్రిలో ఎవరికైతే సర్జరీ అవసరమో, ఆపరేషన్ అవసరమో వారికి ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. బస్సు ఇక్కడికి వస్తుంది. ఇరవై ముప్పై మంది ఎంతమంది అయినా ఉండనియండి, ఆ బస్సులో మీకు ఉచితంగా ఇక్కడ నుంచి తీసుకెళ్తారు. బోధనలో ఆపరేషన్ చేస్తారు. అక్కడ ఉండడానికి కూడా మీకు వసతి సౌకర్యం ఉంటుంది, భోజన సౌకర్యం ఉంటుంది. ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మన గ్రామానికి తెచ్చి మీకు వదిలిపెట్టడం అనేది జరుగుతుంది. మీరు దీని గురించి ఏమీ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన గ్రామానికి చెందినటువంటి ముదస్సిరు ఈ ఆప్తమాలజిస్ట్గా ఈరోజు ఆయన కూడా లయన్ సభ్యుడే, ఇక ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మనం ఎంతో సంతోషపడాలి, మన గ్రామానికి సంబంధించిన వ్యక్తి మనకు సేవ చేయడానికి ఇక్కడ ముందుకు వచ్చాడు కాబట్టి ఆయన కూడా మనం ఒకసారి క్లాప్స్ ఇద్దాం. ఇక మనము ఇంకా భవిష్యత్తులో కూడా మా లయన్ అధ్యక్షులు సాయి శెట్టి గారు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఈ గ్రామంలో మారుమూల గ్రామం కాబట్టి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అనేక సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలి భవిష్యత్తులో కూడా తెలియజేస్తూ
ముగిస్తున్నాను. ఎవరైనా గ్రామస్తులు మాట్లాడదలుచు.
నమస్కారం.
ఈ కార్యక్రమం ఏంటంటే బీదోళ్లకు ఎవరైతే కంటి చూపు ఇవ్వాలనే ఉద్దేశంతో కంటి సమస్యలు ఏవైతే ఉంటాయో క్యాటరాక్ట్ ఆపరేషన్ కానీ కంటి అద్దాలు కానీ ఇవ్వాలని మా లయన్స్ క్లబ్ సోదరులు ఇటువంటి కార్యక్రమాలు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నాం. కృష్ణారెడ్డి గారు బతుకున్నప్పుడు కూడా ఈ లయన్స్ క్లబ్ ఓపెన్ చేసినాం మేము. అప్పటి నుంచి స్కూల్ పిల్లలకు కానీ పుస్తకాలు పంపించేటువంటి చెట్టు నాటే కార్యక్రమం, వేరే హెల్త్ క్యాంపులు కానీ లేకపోతే ఐ క్యాంపులు కానీ ఇటువంటి కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా తడకల పెడతాం ఈరోజు I camp అంటే సరే అని చెప్పేసి I camp కూడా మనము ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంకా నారాయణఖేడ్లో ఇప్పుడు ప్రతి శనివారమా, ఎవ్రీ ట్యూస్డేనా, ఎవ్రీ day Narayankhed.
Everyday sir,
ఒకవేళ ఇక్కడ మీరు ఎప్పుడైనా చూపించుకోలేకపోతే కూడా నారాయణఖేడ్ మీరు డైరెక్ట్ వస్తే మీరు Mudassir దగ్గరికి వస్తే ఖచ్చితంగా నేత్ర హాస్పిటల్ అని పేరు వాళ్ళది.
Mudassir Netra.
ముదస్సిర్ దగ్గరికి వస్తే ఖచ్చితంగా వాళ్ళు ఫ్రీ చేస్తారు. తర్వాత ఎవరికైతే కంటి పొర ఆపరేషన్ ఉంటుందో మళ్ళీ బోధన్ గిన్నె పంపించి ఫ్రీగా ఆపరేషన్ చేయడం జరుగుతుంది జరుగుతుంది అని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత ఫుడ్ గిన్నె వాళ్ళే అరేంజ్ చేస్తారు, తీసుకుపోతారు, వాళ్ళు తీసుకొస్తారు. పది పది మందికి కలిసి అట్లా తీసుకొని పోయి ఆపరేషన్ చేసుకొని వస్తారు. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేపడతా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఇది చేయడం జరిగింది. ముఖ్యంగా తడకల్ గ్రామం గురించి ఇప్పుడే మనోహర్ చెప్పడం జరిగింది. కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చాలా ఇక్కడ స్కూల్స్ బిల్డింగ్స్ కూడా పొద్దు ఇవ్వడం జరిగింది. తర్వాత తడకలకు అప్పుడు రోడ్ వేయించినాము, తడకలకు సబ్స్టేషన్ చేయించినాము, చాలా ఎన్నో మనం చేయించడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ కొత్తగా మొన్ననే ఐదు కోట్ల రూపాయలతోని నల్లవారికి వెళ్ళి దామరగిద్ద మీదకి వెళ్ళి తడకల దాకా రోడ్ చేపించడం జరిగింది. మళ్ళీ నల్లవారికి వెళ్ళి సిర్గాపూర్కు రోడ్, అక్కడికి వెళ్ళి మాసాన్పల్లికి వెళ్ళి సిర్గాపూర్ దాకా రోడ్. ఇప్పుడు నారాయణగిరికి వెళ్ళి సిర్గాపూర్కి ఆల్రెడీ రోడ్డు పని నడుస్తున్నది. ఇప్పుడు మళ్ళీ మాసాన్పల్లికి వెళ్ళి సిర్గాపూర్ దాకా ఆ రోడ్డు కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మళ్ళీ మీకు కూడా అది ఉపయోగపడుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. అది ఒకటే కాకుండా ఇంకా చాలా ఇప్పుడు ఇండ్ల ఇందిరమ్మ ఇండ్ల అన్నాం. ఇందిరమ్మ ఇండ్ల గురించి కూడా మనము ఇంకా ముప్పై అన్నాడు కానీ ఇంకా ఇంకా ఐదు పది మంది మీరు కట్టుకుంటామంటే కూడా అడిషనల్గా మేము మళ్ళీ కూడా మీకు ఇండ్లు మంజూరు చేస్తామని కూడా మీకు చెప్తా ఉన్నాం.
మాకు కూడా ఇందులో సార్ చాలా దూరం.
ఇక రేషన్ కార్డు కూడా పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేకపోతే అందరికీ సన్న బియ్యం ఇచ్చుకుంటూ రేషన్ కార్డు లేని వాళ్ళు కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. పెళ్ళైన కోడళ్ళకు కూడా రేషన్ కార్డుల సభ్యులుగా మళ్ళీ వాళ్ళ పేర్లు కూడా చేర్చి వాళ్ళందరికీ కూడా బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇన్ని కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. కాబట్టి మరి మీరందరూ కూడా దృష్టిలో ఉంచుకోవాలని చెప్తా ఉన్నాం. మళ్ళీ బస్సు అడిగింది సార్, అందరికీ మహాలక్ష్మిలో భాగంగా మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మా కాంగ్రెస్ ప్రభుత్వం బస్సు అందరికీ ఫ్రీ ఇచ్చింది. ఆడపిల్లలందరికీ కూడా ఎవరు బస్సు ఎక్కడ పోయినా కూడా తెలంగాణ రాష్ట్రంలో టికెట్ లేకుండా చేయడం జరిగింది. రెండు వందల కోట్ల మంది ప్రయాణం చేసింది ఇప్పటి వరకు. వాళ్ళందరికీ సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలు, ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఆర్టీసీకి ఇచ్చింది. కాబట్టి మా తడకలకు బస్సు లేదు అని అంటే మళ్ళీ తడకలకు మనోరు వీళ్ళందరూ వచ్చేసి పదే.
అనేక సేవా కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ద్వారా ఈ ప్రాంతంలో జరుగుతూ ఉంటాయి.
ఆ! ఆ!
దానిలో భాగంగానే ఈరోజు తడ్కల్ గ్రామానికి రావడం అనేది జరిగింది.
హ్మ్.
మా లయన్స్ క్లబ్ డైరెక్టర్ గారు, సీనియర్ లయన్స్ సభ్యులైనటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ప్రారంభం కోసం విచ్చేసి ఉన్నారు.
హ్మ్. హ్మ్. చెప్తా. సవితకు చెప్తా. ఆ! సవితకు చెప్తా.
వారికి ఈరోజు శ్రీశైలం పోయేది ఉన్నా కూడా మన కోసం ఈ కార్యక్రమం కోసం మన గ్రామానికి వచ్చిండ్రు.
ఆ!
కాబట్టి వారికి ఒకసారి స్వాగతం చెప్తాం మనం. ఇక ఈ కార్యక్రమం గురించి మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, బోధన్లో లయన్ హాస్ ఆసుపత్రి ఉంది, పెద్దది, పెద్ద పెద్ద మెషిన్స్ ఉన్నాయి. హైదరాబాద్లో ఉన్న మిషన్స్ కంటే మంచి సొఫిస్టికేటెడ్ మిషన్స్ బోధన్ హాస్పిటల్లో ఇన్స్టాల్ చేయబడి ఉన్నాయి. ఇక్కడ నుంచి మీకు మీకు పది ఇరవై మంది పేషెంట్స్ అయితే బస్సు ద్వారా ఉచితంగా తీసుకుపోవడం అనేది జరుగుతుంది. అక్కడ వసతి కల్పించబడుతుంది, ఉండడా తినడానికి కూడా భోజన సౌకర్యం అనేది ఉంటుంది. మళ్ళీ మీకు తీసుకొచ్చి మీ ఊర్లో వదులుతారు. ఆపరేషన్ కూడా పూర్తిగా ఫ్రీ ఉంటుంది. రవాణా, భోజన వసతి సౌకర్యాలు, చికిత్స మొత్తం ఫ్రీగా ఉంటుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే చెప్తారో దాని ప్రకారం మనము ఫాలో అప్ చేసుకోవాలి. డ్రాప్స్ వేసుకోవడం కానీ, తర్వాత దానికి దానికోసం నారాయణఖేడ్లో మీ గ్రామానికి చెందినటువంటి ముదస్సిర్ ఆప్థమాలజిస్టు మీకు.
నేడు ఉచిత కంటి పరీక్షకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన నారాయణఖేడ్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి మన ప్రియతమ నాయకుడు సంజీవ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ, ఈరోజు నారాయణఖేడ్ లయన్స్ క్లబ్ వాళ్ళు ఫ్యూచర్లో మనం ఎంతవరకు మన చూపు చూపే మన మన యొక్క భవిష్యత్తును తెలుపుతుందనే ఉద్దేశంతో కంటి చూపు లేకుంటే ఏమి కానరాదు అనే ఆలోచనతో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో మన లయన్స్ క్లబ్ లో మెంబర్ అయినటువంటి మన సార్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. అందులో సార్ గారు కూడా, వెంకటరావు సార్ గారు కూడా మన విలేజ్ లో ఉన్న నైన్త్ క్లాస్ వరకు చదువుకున్నారు. అందులో కాదర్ సార్ గారి కుమారుడైనటువంటి ముదాసిర్ గారు ప్రత్యేకంగా ఫోర్స్ చేసి ఈరోజు మన దగ్గర ఉచిత కంటి పరీక్ష పెడుతున్నందుకు ప్రత్యేకంగా వాళ్ళకు లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మాకు ఎమ్మెల్యే గారు ఏందో ఏంటో మాకు తడకలనగానే ఏదైనా సరే ఇలా అడగగానే సార్ మాకు స్కూల్ విషయంలో అడిగినాను మొన్నటికి మొన్న, సార్ నాకు స్కూల్లో పిల్లలు చూడండి సార్ ఇట్లా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, మనకు బస్సుల సౌకర్యం ఇన్నాళ్ళంటే పాత బస్సులు ఉండి గతంలో మాకు నడుస్తున్నటువంటి నాన్నగారి హయాంలో మా మన కృష్ణారెడ్డి గారి హయాంలో మూడు బస్సులు నడిచేవి. మాకు ఏదైతే పాత పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ బంద్ పెట్టింది, అది మీరన్నా కాంగ్రెస్ లో కరుణించి మీరు కాస్త మళ్ళీ స్టార్ట్ చేస్తారనే ఉద్దేశంతో అడుగుతున్నాను సార్ అనగానే సార్ ఇమ్మీడియట్లీ కరుణించి ఇమ్మీడియట్లీ స్కూల్ పిల్లల ఫస్ట్ బస్ స్టార్ట్ చేస్తానని మొట్టమొదటి మొన్ననే స్టార్ట్ చేసే స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అడిగిన నేను సార్కి ఎందుకు అడుగుతాను స్కూల్ గురించి అంటే ఇల్లు కూడా మాకిలి తెలుపుతుంది అంటారు. అలాగే నేను స్కూల్లో మొట్టమొదటి వచ్చి స్పందించేది స్కూలే కాబట్టి స్కూల్ బాగుంటే ఊరు కూడా బాగుపరుచుకుంటామనే ఉద్దేశంతో సార్ గారికి ఎప్పుడైనా స్కూల్ విషయం అడుగుతాను. పిల్లల సంఖ్య పెరుగుతుంది సార్, మాకు బిల్డింగ్స్ కావాలంటే ఆర్ఎం బిల్డింగ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మెల్లగా మెల్లగా మనకు ఆసుపత్రి విషయంలో, ఎందుకంటే సార్ ఉద్దేశాలన్నీ విద్యా వైద్యం మీదనే, విద్యా వైద్యం మీదనే దృష్టి బాగా పెడతారు సార్ గారు. అందుకని విద్య గురించి బాగా అడుగుతుంటాను. అలాగే విద్యనే కాదు మనం మీకు వైద్యం కూడా సౌకర్యం కలిగిస్తున్నాను. త్వరలో పిహెచ్సి కూడా మనకు శాంక్షన్ చేయబోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రహించవలసిన అవసరం ఏముందంటే మనం మనకు అవసరాల మేరకు ఏదున్నా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, మనం అడగగానే కాదన్నా లేకపోతాడు. కొన్ని కాకపోవచ్చు, కానీ ప్రత్యేకంగా మనపై దృష్టి పెడతారు. ప్రతి ఒక్కటి ఇప్పుడు కాకుండా ఇంకా మూడు సంవత్సరాల అవకాశం ఉంది కాబట్టి ప్రత్యేకంగా మా ఊరికి సార్ మీరు కూడా మాకు అడగానే ప్రతి ఊర్లో ఒక పదిహేను నిర్వహించారు. కానీ మన గ్రామంలో ముప్పై తొమ్మిది ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ముప్పై తొమ్మిది అడగానే మీ కొరకు ముప్పై తొమ్మిది శాంక్షన్ చేస్తానని మనం ముప్పై తొమ్మిది ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయి. కానీ మీ ఎందుకంటే అమూల్య సమయాన్ని మాకు ఇచ్చినందుకు సార్ గారికి ప్రత్యేకంగా thanks చెప్తూ ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను.